క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, క్రీస్తు పేరున మీ అందరికీ మా వందనములు. అద్భుతమైనటువంటి సందేశం, సమానమైనటువంటి సంబంధం కలిగిన క్రీస్తు. దేవునితో క్రీస్తు ద్వారా నరునికి సమాధానం దేవుడే ఏర్పాటు చేసెను. దేవునితో సమాధానం లేదు. సమానమైన సంబంధం కలిగిన వాడు ఎవరంటే క్రీస్తు. ఆయన దేవునికిని నరుడికిని మధ్యవర్తిగా మన మధ్యకు వచ్చాడు. ఆ రాక దేవుడు మన కోసం పంపించాడు. ఎందుకు? దేవునితో సమాధానం పడడానికి. ఈ నరునికి దేవునితో సమాధానం లేదు. పరిశుద్ధత కోల్పోయాడు. పాపి అయి ఉండెను, పాపము చేసెను, మరణమునందుతున్నాడు. దేవునితో నరుడు సమాధానం పూర్తిగా కోల్పోయాడు. శత్రువుగా మారిపోయాడు, విరోధిగా మారిపోయాడు, ద్వేషంగా మారిపోయాడు, దేవునికి దూరమైపోయాడు. అలా మారిపోయాడు మనిషి. దేవుణ్ణి విడిచి సృష్టిని పూజించడం ప్రారంభించాడు. సృష్టికర్తను విడిచి సృష్టిని పూజించడం మనిషి మారిపోయాడు. గనుక హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఆరు ప్రకారము, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండు ఐదు ప్రకారము, దేవునికి నరులకును మధ్యవర్తి అయి ఉన్నటువంటి క్రీస్తు యేసు నరుడు. ఆ నరుడు ద్వారాగా దేవుని యొద్దకు వెళ్ళే మార్గాన్ని దేవుడే మన కోసం ఏర్పాటు చేశాడు. ఆయన ప్రేమ ఎంత అంతా కాదు, ఎంతో. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. మనకు నిత్య జీవం కావాలి. దేవునితో సమాధానం కోల్పోయినటువంటి మనకి, దేవునికి దూరస్తులై ఉన్నటువంటి మన కోసం నరకానికి పోకుండా నిత్య జీవానికి వెళ్ళే మార్గదర్శిగా, మధ్యవర్తిగా, దేవత్వం కలిగినటువంటి వ్యక్తిగా, దేవుని శక్తిగా మన కొరకు దేవుడే కాలమ పరిపూర్ణమైనప్పుడు ఈ లోకానికి కన్య మరియ గర్భమందు జన్మింపచేసెను. ఆయన పెరిగి పెద్దవాడై అనేకమైనటువంటి విషయాలు మానవుడు, దేవదూతలు, అపవాది మానవ పతనము నుండి రక్షించి దేవుని సమాధానం పరచలేకపోతున్నారు మనుషులు. గనక ఆ మధ్యవర్తి అయి ఉన్నటువంటి ఈ మనిషిగా పుట్టిన నరుడు మరణించవలసిందేనా, తిరిగి పునరుద్ధానం జరగవలసిందేనా అని ఆలోచిస్తే, ఆయన మన కోసం, మన పాపముల నిమిత్తం సిలువపై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పునరుద్ధానుడయ్యాడు. ఈ కార్యక్రమం భూమి మీద పుట్టినటువంటి నరుల్లో ఎవ్వరికి ఇటువంటి అవకాశం కలగలేదు. అసలుకి ఇలా జరుగుతుందని, ఇలాంటి మరణ పునరుద్ధానం అనేది ఉందని ఎవరికి అంతు చిక్కనటువంటి మానవ జీవితం, మానవ జన్మ. మానవుడు రెండు భాగాలై ఉన్నాడనేటువంటి సంగతి తెలియక, మానవునిలో దేవుని ఆత్మ ఉన్నదని తెలియక మనిషి దేవునికి దూరమైపోయాడు, దేవునికే శత్రుగా మారిపోయాడు. గనుక దేవుడే దేవునితో సమాధానము పొందుకొనుటకు క్రీస్తుని మార్గంగాను, సత్యంగాను, జీవంగాను మన కొరకు ఈ లోకానికి పంపించాడు. ఆయన మధ్యవర్తిగా ఉంటే నరుడు, దేవదూతలు, అపవాది పనికిరారు. సమాధానము లేక ఉన్నటువంటి మానవుడు అందుకే దేవునితో సమాధాన పడుటకే క్రీస్తుని మధ్యవర్తిగా ఉంటే బాగుంటుందని దేవుడు తనని ఈ లోకానికి పంపించాడు. దేవదూతలు వచ్చి ఎన్ని ప్రయత్నాలు చేసినా, అపవాది ఎన్ని ప్రయత్నాలు చేసినా లాస్ట్కి దేవునితో సమాధానం దొరకకపోయింది మనిషికి. అందుకే శరీరధారిగా వచ్చినటువంటి క్రీస్తు మానవుని ఎదుట దేవుడై ఉన్నాడు, అంటే దేవత్వం గలవాడై ఉన్నాడు. అందుకే శరీరధారిగా వచ్చిన క్రీస్తు దేవత్వం కలిగిన వ్యక్తిగా, పరిశుద్ధుడుగా, నరుడుగా వచ్చి పాపి అయి ఉన్నటువంటి మనుష్యుడు, పాపి అయి ఉన్నటువంటి నరుడు దేవునితో తన స్వరక్తమిచ్చి సమాధానపరచుటకు తన సంఘాన్ని కట్టాడు. ఆ సంఘమును ప్రేమించాడు, ప్రేమ బోధలు వల్లించాడు, దేవుని వైపుకి త్రిప్పాడు. తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి క్రీస్తు సంఘము నిర్మిస్తే ఆ సంఘములో ఉండకుండా దురద చెవిలు గలవారై ఎన్నో రకరకాలైనటువంటి దిక్కుమాలిన సంఘాలు పెట్టుకొని ఆరాధన చేస్తున్నారు. ఎవరికి ఆరాధన చేస్తున్నారో అర్థం కాని సందర్భంలో మనిషి అలాగా మాయలో బ్రతుకుతున్నాడు. గనుక నరుడుగా వచ్చినటువంటి దేవత్వం కలిగినటువంటి ఈ వ్యక్తి, ఈ శక్తి దేవునితో సమాధాన పరచుటకు చచ్చిపోయాడు. ఆయన ఆయన చంపేశారు. గనుక దేవుడు తన జీవితాన్ని చూశాడు. ఆయన పరిశుద్ధుడు, తను చెప్పిందల్లా సమస్తము సంపూర్ణంగా నెరవేర్చాడని దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపాడు. అలాగే క్రీస్తుని ఇప్పుడు ఆ క్రీస్తు లాంటి గుణగణాలు కలిగినటువంటి, మాదిరి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆయన సంఘంగా వారందరూ కూడా సమాధి చేయబడి తిరిగి లేచే అధికారము క్రీస్తుకి ఇచ్చాడు. ఇది యేసు క్రీస్తు అవసరత మానవునికి ఎంతో ఉంది. యోహాను రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది పది వచనాల వరకు కూడా మనం చదివితే ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రేమ, ఆయన తత్వం మారుమనసు పొందిన వ్యక్తికి కనిపిస్తుంది. గనక ప్రతి ఒక్కరు బైబిల్ చదివితే ఈ విషయం, దేవునితో సమాధానం అనే విషయం దొరుకుతుంది. లేకపోతే దేవునితో సమాధానము మనకుందనే సంగతి కూడా తెలియకుండా బ్రతుకుతున్నారు మనుషులు. ఈరోజు సంఘాలు కట్టి కూడా సంఘములో జీవిస్తున్నామన్న పేరు మాత్రమే కానీ వారికి ఈ విషయం తెలియదు.
దేవుడు కుమారుడు అంటే దేవుని కుమారుడు, మనిషి కుమారుడు అని రెండు పదాలు క్లారిటీగా వాడబడ్డాయి యేసు ప్రభువారికి. యేసు క్రీస్తు ప్రభు దేవుడు అని పిలువబడిన ప్రభు క్రీస్తు అభిషక్తుడు అని రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో అపొస్తలుల కార్యంలో మనం చూస్తాం. పది ముప్పై ఆరులో కూడా చూస్తాం. రోమ పది తొమ్మిదిలో కూడా చూస్తాం. ప్రధాన యాజకుడని, ప్రవక్తని, రాజుగా మనకి పాలన చేస్తున్నాడు ఆయన. కనుక ఈ విషయాలని పసిగట్టాలి మనము. మోషే ఎప్పుడో మనకి ప్రకటించాడు, నా వంటి ప్రవక్తను మీ యొద్దకు వస్తాడని, ఆయన మాట మీరు వినండి, ఆయన మాట వినని ఎడల మీరు శాపగ్రస్తులు అవుతారని అపొస్తలుల కార్యముల మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల్లో ప్రవచించాడు అపొస్తలుడు. ఉన్న రాజ్యాలన్నీ కొట్టుకుపోయాయి. బబులోను రాజ్యం, మాదీయ పారసిక రాజ్యం, గ్రీకు, రోమా. ఈ కాలంలో యేసు ప్రభువారు తన రాజ్యాన్ని స్థాపించటానికి, పరలోక రాజ్యమే స్థాపించటానికి భూమిపైకి రావడం జరిగింది. గనుక ఆనాడు మక్కాబీల కాలంలోన, జలేతీల అటువంటి లక్షల కాలంలోన, గ్రీకు సామ్రాజ్యానికి రోమా సామ్రాజ్యానికి మధ్యన నాలుగు వందల సంవత్సరాల నిశ్శబ్ద కాలంలోన ప్రజలు ఎంతో దేవునికి దూరమైపోయారు. అందుకనే ఈ రెండు సామ్రాజ్యాల మధ్య యేసు ప్రభు రావడం, రోమా సామ్రాజ్యాన్ని కూల్చేయడం, పూర్తిగా రాజుల వంశాన్ని పూర్తిగా లయం చేయడం, యేసు పరలోక రాజ్యాన్ని స్థాపించడం చూస్తున్నాం. కనుక ఇటువంటి ఈ పునరుద్ధానుడు రాజుగాను, ప్రధాన యాజకుడుగాను, మధ్యవర్తిగాను, న్యాయాధిపతిగాను ఉన్నాడు. ఈయన విజయుడయ్యాడు, జయశీలుడయ్యాడు, సజీవుడయ్యాడు, మరణాన్ని జయించాడు, పాపమును మరణమును తీసేశాడు, ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మార్చేశాడు, శత్రుత్వాన్ని, విరోధ భావాన్ని, ఉద్దేశాలన్నింటినీ తన కాళ్ళ కింద తొక్కేశాడు. కనుక నేడే ఇటువంటి రారాజుని మనం వెంబడించి ఆ రారాజు సంగముగా మనం ఉండాలని, ఆ రారాజే క్రీస్తు, క్రీస్తు సంగముగా ఉండాలని దేవుని యొక్క శాంతి సమాధానముతో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి సందేశం, ఈ సందేశాన్ని మనము తప్పనిసరిగా విని వినియోగించుకొని తన సంఘములో మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపంతో విని వినియోగించుకొని మారు మనసు పొంది బాప్తిసం పొందినప్పుడు ఆయన సంఘంలో చేర్చబడతాం, ఆయన రాజ్యంలో చేర్చబడతాం. ఒకరోజు ప్రభువారు ఈ లోకానికి వస్తే ప్రభుతో కూడా మనము పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. ఆయన తప్ప వేరొకడెవడు నిన్ను పరలోకానికి తీసుకెళ్లే సదుపాయమే లేదు.
నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి వద్దకి ఎవడూ రాలేడు అని చెప్పేశాడు ఆయన. గనుక క్రీస్తునందు మనం విశ్వసించి, క్రీస్తును నమ్మి, క్రీస్తు ద్వారా అనగా క్రీస్తు సంగమ ద్వారా తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఈ చిన్న సందేశం మీకు వినిపిస్తున్న మీ సహోదరుడు సువార్తికులు బ్రదర్ జి ఆశీర్వాదం, కొండ్రగూడ క్రీస్తు సంఘం, సిగిరివలస పోస్టు, సరుబుజ్జిలి మండలం, శ్రీకాకుళం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, ఇండియా. నా cell number nine six one eight four one two one eight three. ఏమైనా ఈ పాఠం మీద డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అనేకమైన విషయాలతో మరలా కలుద్దాం. Thank you.